ఏ మనిషి అయినా చనిపోవడానికి ముందు ప్రాణంతో ఉన్నప్పుడు అతను ఇచ్చే వాంగ్మూలాన్ని మరణ వాంగ్మూలం అని అంటారు. దీన్ని ఒకవేళ మీరు అలాగే నమోదు చేసుకోండి. చాలా వేదనతో, దుఃఖంతో నిండినటువంటి మనసుతో నా పసిబిడ్డలు ఇద్దరు పడుకున్నారు. నా భార్య కూడా చాలా దుఃఖంతో ఉంది. నేను చెబుతున్నాను, నా ప్రాణానికి ప్రమాదం ఉంది. హిందుత్వవాదులు నన్ను చంపడానికి వేట కుక్కలు వేటాడినట్లుగా నన్ను వెంటాడుతున్నారు. హిందుత్వవాదులు నా ప్రాణం తీయడానికి ప్రయత్నం చేస్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కొంతమంది ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగిన వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. ప్రవీణ్ పగడాల గారు చనిపోయినట్లుగా మరికొన్ని రోజుల్లో అజయ్ బాబు కూడా చనిపోతారేమో. ఎందుకంటే పరిస్థితిని చూస్తున్నటువంటి నాకు మాత్రమే దీనికి సంబంధించినటువంటి సీరియస్నెస్ తెలుసు. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితిలో నేనున్నానో, నలిగిపోతున్నానో అది నాకు మాత్రమే తెలుసు. ఈరోజు ఏ పాస్టర్ గారు నాకు అండగా నిలబడకపోవచ్చు. ఈరోజు ఏ సంఘ పెద్దలు నాకు అండగా నిలబడకపోవచ్చు. ఈరోజు ఏ క్రైస్తవ హక్కుల సంఘాలు నా కోసం నిలబడకపోవచ్చు. కానీ ఎల్ఎల్బి చదువుకున్నాను, బిఏలో కాకతీయ యూనివర్సిటీ నుంచి గోల్డ్ మెడల్ తీసుకున్నాను. ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో యూనివర్సిటీ ర్యాంకర్ని ఎల్ఎల్బిలో. నా బిడ్డలు పెట్టుకొని నేను బంగారంగా ఈ సొసైటీ నాకెందుకు, ఈ క్రైస్తవ సంఘం నాకెందుకు, ఈ ముస్లిమ్స్ నాకెందుకు, ఈ దళితులు నాకెందుకు అని నేను అనుకుని ఉంటే ఈరోజు నల్లకోటు వేసుకొని కోర్టులో నిలబడి చక్కగా ప్రాక్టీస్ చేసి లక్షలు కాదు కోట్లు సంపాదించుకునేవాడిని. కానీ ఉండలేకపోతున్నాను. సంఘం కోసం కొట్లాడుతున్నాను. ఏదైనా జరిగింది, సంఘం మీద ఏదైనా జరిగింది, సేవకునికి ఏదైనా హాని జరిగింది, చర్చికి ఏదైనా జరిగింది, ముస్లిం సహోదరికి ఏదైనా జరిగింది అని అంటే నా ప్రాణం ఆగట్ల. ప్రవీణ్ అన్న చనిపోవడానికి ముందు నా ప్రాణం తీస్తారు, నా ప్రాణం తీస్తారు అని అనేక సార్లు మాట్లాడాడు. ఒక్కళ్ళైనా పట్టించుకున్నారా? నా బిడ్డ ప్రాణానికి ప్రమాదం ఉందని అనేక సార్లు చెప్పాడు. ఎవరైనా పట్టించుకున్నారా? ఆయన చనిపోయిన తర్వాత జ్ఞాపకార్థ కూడికలు జరిపాం. ఆయన చనిపోయిన తర్వాత ఆయన చావును జ్ఞాపకం చేసుకుంటూ సభలు జరుపుతున్నాం. తర్వాత జ్ఞాపకార్థ సభలు జరపండి. నేను బ్రతుకుండగా నా పరిస్థితి చెప్తే పట్టించుకోకండి. నేను బ్రతుకున్నప్పుడు నా పరిస్థితి చెప్తే పట్టించుకోకండి. నేను చనిపోయిన తర్వాత అజయ్ బాబు వీరుడు, అజయ్ బాబు శూరుడు, అజయ్ బాబు మన కోసం కొట్లాడాడు అని చెప్పి నా ఫోటోకి దండేసి నా ఫోటో చుట్టూ పుష్పగుచ్చం పెట్టి జ్ఞాపకార్థ సభలు జరపండి. ఆదరణ కూడికలు పెట్టండి. అప్పుడు నేను బ్రతుకున్నప్పుడు మాత్రం మాట్లాడకండి. కనీసం నైతిక మద్దతు కూడా క్రైస్తవ సంఘం నుంచి పొందడానికి నేను అర్హుని కానా? కనీసం మద్దతు పొందడానికి నోటి మాటతో ఇది ఎక్కడ న్యాయం అని అడిగే వాళ్ళు కూడా లేరు. మీకేదైనా కష్టం వస్తే నేనున్నాను అని వచ్చాను. ఇవాళ నన్ను చంపుతానని తిరుగుతున్నారు. సిగ్గు విడిచి అన్నీ చెప్పుకోలేను నేను. నా పరిస్థితి ముందు వెనక గొయ్యి నుయ్యిలాగా ఉంది, కత్తి మీద నడుస్తున్నట్లుగా ఉంది. ఎప్పుడు ఎవడొచ్చి ఏ వైపు నుంచి పొడుస్తాడో చంపుతాడో తెలియని పరిస్థితిలో నేనున్నాను. ఇంత రాత్రిపూట లైవ్ పెట్టి చెప్తున్నాను, మీ సింపతి కోసం కాదు. నా పరిస్థితి ఎలా ఉందో క్రైస్తవులకు తెలియాలి. రాబోయే రోజుల్లో నాకేం జరిగినా నేను బ్రతుకున్నప్పుడు ఇచ్చిన సాక్ష్యంగా దీన్ని పరిగణించండి.